కాళ్లకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్లకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా, బాల గణేశ మురిపాల గణేశ. పార్వతమ్మ ముద్దు బిడ్డ బాల గణేశ, ప్రాణం నీకు పోసినాది బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ. పార్వతమ్మ ముద్దు బిడ్డ బాల గణేశ, ప్రాణం నీకు పోసినాది బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా, బాల గణేశ మురిపాల గణేశ. త్రిశూలంబు చేతబూని బాల గణేశ, శివుని బిడ్డవైనావు బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ. శివుని బిడ్డవై త్రిశూలంబు చేతబూని బాల గణేశ, శివుని బిడ్డవైనావు బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజలు కట్టినవాడా, నేతి ఉండ్రలు తిన్నవాడా, బాల గణేశ మురిపాల గణేశ. తల్లిదండ్రి చుట్టూ తిరిగి బాల గణేశ, గణములకు అధిపతి వైతివి బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ. తల్లిదండ్రి చుట్టూ తిరిగి బాల గణేశ, గణములకు అధిపతి వైతివి బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజలు కట్టినవాడా, నేతి ఉండ్రలు తిన్నవాడా, బాల గణేశ మురిపాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ. ముందు నిన్ను పూజించిన బాల గణేశ, మా కార్యములు నెరవేరును బాల గణేశ.
బాల గణేశ మురిపాల గణేశ. ముందు నిన్ను పూజించిన బాల గణేశ, మా కార్యములు నెరవేరును బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజలు కట్టినవాడా, నేతి ఉండ్రలు తిన్నవాడా, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజలు కట్టినవాడా, నేతి ఉండ్రలు తిన్నవాడా, బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ.